Hello wonderful people, welcome back to Paddu Prapancham YouTube channel. ఎలా ఉన్నారు అందరూ? అందరూ మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను. ఇవాళ నాకు ఒక పార్సిల్ వచ్చిందండి. అదేం పార్సిల్ అంటే మీకు చెప్తాను ఇప్పుడు. నేను మీషోలో ఆర్డర్ పెట్టుకున్నాను. ఒక saree పెట్టుకున్నాను అనమాట. బాందిని శారీస్ అని ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా, నాకు నచ్చింది ఆన్లైన్లో చూస్తున్నప్పుడు. సో నేను పింక్ కలర్ పెట్టుకున్నాను అనమాట బాందిని saree. ఏ కలర్ వచ్చిందో చూద్దాము. కానీ ఇది నేను ఆర్డర్ పెట్టాక 1 వీక్ వచ్చిందండి. సో సీదర్ తెచ్చుకోవడం మర్చిపోయాను, బాబు తేవడానికి వెళ్తున్నాడు. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి ఇలా వస్తుందని, అస్సలు అనుకోనే అనుకోలేదు. మీషోలో ఆర్డర్ పెట్టుకుంటే కొంతమంది రివ్యూస్ ఉన్నాయండి, సరిగా రాలేదు, మేము అనుకోని కలర్ వచ్చింది, మేము పెట్టిన కలర్ రాలేదు, అది ఇది అని వచ్చింది. సో నాకు లోపల యాంగ్జైటీ తొందర ఉందన్నమాట, నేను పెట్టిన కలర్ వచ్చిందా లేదా అని కట్ చేస్తున్నాను. కానీ saree చూసిన తర్వాత నా రియాక్షన్ చూడండి, మీకే అర్థమవుతుంది. నేను పెట్టింది వచ్చిందా లేకపోతే వేరే saree వచ్చిందా, వేరే కలర్ వచ్చిందా, అసలు తీయగానే shock అనమాట. నేను పెట్టింది పింక్ రాలేదు, కానీ ఈ కలర్ మాత్రం సూపర్ ఉందండి, చాలా బాగా వచ్చింది saree. క్వాలిటీ కూడా, saree క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగుంది. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఓపెన్ చేయగానే అయితే shock అయ్యాను, ఇంత మంచిగా వచ్చిందా అని. చూసారు, ఇదండి saree. శారీకి లేస్ వచ్చింది. ఇంకా హైలైట్ ఏంటంటే saree విత్ బ్లౌజ్ వచ్చిందండి. దీని కాస్ట్ ఎంత అనుకుంటున్నారు? 458 రూపీసే అండి. మన తక్కువలో మన ఆడవాళ్ళకి నచ్చిన saree అండి. నాకు తెలిసి saree చాలామందికి నచ్చుతుంది. క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉంది. saree కూడా లెంత్ బాగుంది, బ్లౌజ్ పీస్ కూడా ఉంది. saree సరిపడా వచ్చిందండి, లెంత్ కరెక్ట్గా వచ్చింది. చూసారా, ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ కాకపోతే ప్లెయిన్ వచ్చింది. మనం కావాలంటే కొంచెం స్టైలిష్గా కుట్టించుకోవచ్చు. ఇట్లా హ్యాండ్స్కి లేస్ ఇచ్చారనమాట. చూసారు, ఇలా లేస్ ఇచ్చారు. ఈ లేస్తో మనకి వేసి దాని డిజైన్ కుట్టించుకోవచ్చు. సేమ్ హ్యాండ్స్కి ఏ లేస్ వచ్చిందో saree అంతా అదే లేస్ వచ్చిందండి. చూసారా, అంచుకి కానీ వేసుకుంటే కలర్ మాత్రం సూపర్ ఉందండి. నాకు చాలా బాగా నచ్చింది. నేనైతే చాలా సాటిస్ఫై అయ్యాను. దీనికైతే నేను 10 out of 10 ఇస్తాను. నాకు చాలా బాగా నచ్చింది. చూసి ఇదిగోండి, లేస్ ఇలా వచ్చింది. ఇదనమాట మనకి పవిట చెరుగు అనమాట. దానికి కింద టాజల్ వచ్చింది. కాకపోతే ఇంకో డిసప్పాయింట్ ఏంటంటే టాజల్ ఒక్క సైడే వచ్చిందండి, ఇంకో సైడ్ రాలేదు. మిస్ అయిందో ఏమో మరి చూడాలి. నేను పార్సిల్లో అయితే కవర్లో అయితే ఏం పడలేదండి ఒక్కసారి. మరియు అది వన్ సైడ్ ఉంటుందా టూ సైడ్ ఉంటుందా నాకు తెలియలేదు. ఇదిగోండి, ఇటు సైడ్ రాలేదు. సో నేను మళ్ళీ వేరే అరేంజ్ చేసుకోవాలేమో అనుకుంటున్నాను. సో మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. బాయ్.